Hi friends, Madanapalle Ammacheruvu Mitta YSR Jagan కాలనీలో వెలిసిన శ్రీ షిరిడి సాయిబాబా దేవస్థానం చూడండి. అలాగే షిరిడీలో ప్రతి గురువారం రాత్రి పల్లకి ఉత్సవం జరుగుతుంది. అది చూడడానికి కన్నుల పండుగగా ఉంటుంది. శ్రీ సాయి ద్వారకమాయి నుండి బయలుదేరి చావడి వరకు ఊరేగింపుగా భక్తులతో కలిసి తప్పటలు, తాళాలు, బాజాల మ్రోతలు మధ్యన పల్లకి వెనుక చిందులు వేస్తూ ఈ పల్లకి ఉత్సవం జరుగుతుంది. ఈ పల్లకి వెనుక ఓం శ్రీ సాయినాథ్ మహారాజ్కి జై అంటూ ప్రజలు ఎంతో సంతోషంగా ఉత్సాహంగా పాల్గొంటారు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Okay friends, bye.